నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది చూసుకుంటే గురుగ్రహం మారాడు. అన్ని రాసుల వారికి కూడా ఈ గురుగ్రహం మారడం వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు చూడొచ్చు? అలానే నవంబర్ నెలలో మొత్తం కూడా అన్ని మంచి రోజులే ఉన్నాయి. అన్ని రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది ఒక్కసారి తెలియజేస్తారా సార్? ముఖ్యంగా కన్యా రాశి వారికి నవంబర్ నెల మొత్తం కూడా చూసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు ఒక్కసారి తెలియజేయండి.
ఖచ్చితంగా నవంబర్ మాసంలో కన్యారాశి, కన్యారాశి అనగానే వీరికి అన్ని మాసాలు కలిసి వస్తాయి అనుకుంటారు. కానీ ఒక్కొక్క రాశికి ఒక్కో మాసమే కలిసి వస్తుంది. అందులోనూ ఈ కన్యారాశి, కన్యారాశి అనగానే వీరికి కలిసి వచ్చే మాసాలు ఏంటంటే కనుక సెప్టెంబర్ ఒకటి ముఖ్యంగా.
ఓ ఓకే.
ఈ సెప్టెంబర్ తర్వాత నవంబర్, ఈ నవంబర్ ఈ రెండు మాసాలు కూడా కన్యారాశి వారికి పెట్టింది పేరు అనుకోవచ్చు. ఈ రెండు మాసాల్లో వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు. ఎలా అంటే వీరి జాతకం కూడా తిరగబడేటువంటి అవకాశం.
ఆహా.
వీరికి దినదిన అభివృద్ధి కాదు, ఒకే రోజులో అభివృద్ధి ఉంటుంది.
ఓకే.
అందులోనూ ఒకటి నవంబర్ మాసం, అందులోనూ కార్తీక మాసం. ఇక వీరికి ఇంకా పెట్టింది పట్టిందల్లా బంగారమే, మట్టిని పట్టుకున్న బంగారం అవుతుంది. అందులోనూ శివుని యొక్క అనుగ్రహం ఉంటుంది, విష్ణు యొక్క అనుగ్రహం ఉంటుంది. కన్యారాశి వారి మీద ఎవరి అనుగ్రహం కంటే వారి అనుగ్రహం దొరుకుతుంది. ఏ సాధన కంటే ఆ సాధన చేయొచ్చు,
ఎవరికి మొక్కుకుంటే వాళ్ళ అనుగ్రహం దొరుకుతుంది
అనుగ్రహిస్తారు. ప్రతి ఒక్క పర్టికులర్గా కన్యారాశి వారికి ఈ దేవుడు ఈ ఈ దేవుడు అని చెప్పే ఉండదు.
అని లేదు.
అన్ని దేవుళ్ళు కన్యారాశి వాళ్ళని దీవిస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే వీరి మీద ఎలాంటి చెడు జరిగినా, ఎలాంటి క్రియలు జరిగినా, ఎంత శత్రుత్వం ఉన్నా, ఎలాంటి వీరి మీద ప్రయత్నాలు చేసినా, వీరిని ఇబ్బంది పెట్టాలని చేసినా కూడా కన్యారాశి వారు వాటిని అన్నింటినీ దులుపుకొని బయటకు వచ్చేస్తాడు ఈగల్లాగా.
మళ్ళీ చూసుకుంటే ఆర్థికంగా ఎలా ఉంది గురుగారు, విద్యాపరంగా ఆర్థికంగా?
కాబట్టి ఈ కన్యారాశి వారికి నవంబర్ మాసం అనగానే వారికి ఉత్సాహమైనటువంటి మాసం అని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే ఏదున్నా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా ఉన్నటువంటి ఆ స్థితిగతుల్ని ఏర్పరచుకుంటారు వారికి వారుగా.
ఓకే, ఎదుర్కొనే
అందుకే ఈగలు అన్నాను. వీరికి ఈ ఈగల టైప్లోనే అన్ని రకాలుగా వారికే సొంతం చేసుకునేటువంటి ఏర్పరచుకునేటువంటి స్థానాలు కాబట్టి ఏదైనా సరే వారు వేసుకునేటువంటి బేస్మెంట్ చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఈ నవంబర్ మాసంలో కన్యారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకేదన్నా విదేశీయానానికి ప్రయత్నం కావచ్చు, అలానే ఇంకేదన్నా జాబులు వెసులుబాటు కావచ్చు, అన్ని రకాలుగా ప్రయత్నపూర్వకంగా చేస్తే కనుక ఖచ్చితంగా వీరికి మంచి పరిగణనలను తీసుకున్నటువంటి విషయాలు కూడా వీరికి మంచి బాగుంటుంది. అలానే అనుకోకుండా ఏదైనా సంబంధం కూడా కుదరవచ్చు. ఒక్కసారి కూడా పెళ్ళి ఉన్నటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే ఎంత చేసినా కూడా పెళ్లి అయ్యేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
స్త్రీలు కన్యారాశిలో ఉన్నట్టయితే కనుక వారికి ఉత్తరం తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధం వీరికి కుదిరే అవకాశం ఉంది ఇప్పుడు నవంబర్ ఏడో తర్వాత తర్వాత ప్రయత్నం చేస్తే. ఇక పురుషులకైతే కనుక పరమట ఉత్తరం నుంచి వచ్చేటువంటి సంబంధం వీరికి కుదిరేలా ఉంది, అదే ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే. అలానే ఈ కన్యారాశి వారికి ఆర్థిక పరమైనటువంటి వనరులు కూడా వారికి వారే సృష్టించుకోదగ్గటువంటి వాటిలో అలాంటి వనరులు అనేది వీరు సృష్టించబడతారు. ఎదుటి వాళ్ళు చూసినప్పుడు అరే ఈ ఐడియా మాకు ఎందుకు రాలేదు బాధపడాల్సింది ఖచ్చితంగా.
అని బాధపడతారు,
ఎందుకంటే కొత్త రకమైనటువంటి ఆలోచనలో సంపద సృష్టిస్తారు వీరు. అందరూ చేసిన చేయరు. టీ పాయింట్లు పెట్టుకోవడం, హోటల్స్ పెట్టుకోవడం, లేదా బుక్ స్టోర్లు పెట్టుకోవడం లాంటి అందరూ చేసిన చేయరనమాట. వీరు మూలాలు వెతుకుతారు. ఆ చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి విత్తనాన్ని విత్తనానికి ఉన్న వేరు ఉంది కదా, అట్లా వెతుకుతారు అనమాట వీరు. ఆ మూలాల కోణాలు వెతికేసి అక్కడి నుంచి ఆదాయ వనరులు సృష్టిస్తారు వీళ్ళు. కొత్త రకమైనటువంటి ఆదాయ వనరులు సృష్టించుకోబడ్డ తగ్గుతారన్నమాట.
ఓకే.
ఎంతోమందికి ఉపాధి అవకాశాలు, సలహాలు ఇవ్వగలటువంటి స్థాయిలో ఉంటారు. అవన్నీ కూడా ఈ మాసంలో రాణిస్తాయి.
ఓకే.
అందుకని కన్యారాశి వారి మీద ఎవరైనా చెడు చేయాలని కానీ, చెడు ఉద్దేశం ఉన్నా కానీ అవన్నీ పటాపంచలేకపోతే అవి అల్లవు అవ్వవు అన్నమాట. కాబట్టి ఎన్ని దెబ్బలు తగిలినా మళ్ళీ ఎదుర్కొని గద్దలా ఎగిరేటువంటి తత్వం ఉంటుంది కన్యారాశి వారికి.
మళ్ళీ బిజినెస్ చేసే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
అద్భుతంగా ఉంటుంది. కొత్తగా ఏదైనా బిజినెస్ మొదలు పెట్టుకున్నా, కొత్తగా ఏదైనా ఆఫీసులు తీసుకున్నా, కొత్తగా ఏదైనా కూడా అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా బెట్టింగ్ రంగాల్లో కావచ్చు, బెట్టింగ్లు అంటే మరి పేకాట వాటిలో అయితే అవ్వదు. ఏదైనా రిజిస్ట్రేషన్గా ఉన్నటువంటి బెట్టింగ్స్లోనూ, ఆన్లైన్ బిజినెసెస్లో కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాల్లో కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. అలానే షేర్స్ లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది వీరికి. బట్టల షాప్స్ కానివ్వండి, గోల్డ్ సిల్వర్ షాప్స్ కానివ్వండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీరికి ఇక వీరికి అనాథాశ్రమాలు, ట్రస్టులు, ఆలయాల నిర్మాణం, ఆలయాల ట్రస్టింగ్ ఇలాంటివి కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఇలాంటివి పెట్టుకోవచ్చు.
ఏదైనా సాధువులుగా కానీ సాధన తీసుకోవాలనుకున్నా కూడా దేవుని అనుగ్రహం కృపకర బాగుంటుంది. అయితే వీరికి చిన్నపాటి విషయాలు ఉన్నప్పటికీ ఆరోగ్య సమస్యలు అయితే నరదిష్టి వల్లనే ఆరోగ్య సమస్యలు వస్తాయి వీరికి. మామూలుగా స్వతహాగా అయితే ఆరోగ్య సమస్యలు ఏం రావు. నరదిష్టి నరఘోష అయితే ఖచ్చితంగా అందరికీ ఉంటుంది.
అవును, ఉంటుంది.
అందులో కన్యారాశి అనగానే ఇంకా వీరి మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. ఎందుకంటే వీరి ఆలోచన విధానికే దృష్టి ఉంటుంది.
ఆహా.
వీరు పోటీలో పోటీ చేయరు, అంటే పదవుల కోసం పోటీ చేయరు, ఆ పదవులు ఉన్నవారికే సలహా ఇస్తారు.
ఓకే.
కాబట్టి వీరికి వాంటెడ్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వీరి మీద దిష్టి దోషాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీనికి తగ్గట్టుగా పితృదోషాలు కూడా ఉన్నాయనుకోండి, ఇక వీరికి కొంతమేర అదృష్టం అనేది క్షీణిస్తూ ఉంటుంది.
మళ్ళీ కొంతమంది సంతానం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి
కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రయత్నం చేస్తే, పెళ్ళి అయిన వారు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సంతాన సాఫల్యం అనేది ఉంటుంది. అది ఎలా అంటే కనుక ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అది చాలా గొప్ప విషయం. అన్ని రాసుల వారు కూడా ప్రయత్నం చేయొచ్చు. పెళ్ళి అయిన ఉన్న వారికి,
అంటే అన్ని సమస్యలకి పరిహారమా గురువుగారు ఇది?
ఈ పెళ్ళి అయి ఉన్నవారికి మాత్రమే, పెళ్ళై ఉన్న వారికి మాత్రమే ఏంటంటే కనుక ముఖ్యంగా కన్యారాశి వారికి, పెళ్ళయ్యి మీరు అన్నట్టుగా పిల్లలు పుట్టలేదు అనుకున్న వారికి కార్తీక మాస పౌర్ణమి రోజున ఉదయించేటువంటి చంద్రుడు, సాయం సంధ్య వేళలో చంద్రుడు ఉదయిస్తాడు.
ఓకే.
ఆ ఉదయించేటువంటి చంద్రునికి కాచి చల్లార్చిన పాలల్లో తేనె వేసి, ఆ కుంకుమ పువ్వు తేనె వేసినట్టు పాలు ఉదయించేటువంటి చంద్రకిరణాలు పడేలా ఉంచి, ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా సేవించినట్లయితే, ఎవరో భార్య ఎవరో భర్త కాదు, ఇద్దరు ఇరువైపు భార్యాభర్తలు, పిల్లలు పెళ్ళై పిల్లలు పుట్టకుండా ఉన్నంత వరకు ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అయితే కనుక ఈ రోజుల్లో అంత వివరంగా ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి ఆ ఇద్దరు కూడా భార్యాభర్తలు అయి ఉండి పది మంది సమక్షంలో పెళ్లి చేసుకున్నటువంటి భార్యాభర్తలు అయి ఉంటే కనుక వారు కనుక ఈ పాలను సేవించితే ఆ తర్వాత వీరికి రానున్నటువంటి మూడు మాసాల్లోనే వీరు మూడు మాసాలకు వెళ్ళేటువంటి ప్రెగ్నెన్సీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది స్త్రీలకు మాత్రమే.
మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలి అంటే ఏ దేవుణ్ణి ఆరాధించమంటారు, ఎలాంటి కార్యక్రమాలు చేసుకోమంటారు?
వీరు ఏ వీరు ఏ దేవునికైనా ఆరాధించవచ్చు. ఈ కార్తీక మాసంలో అయితే ప్రత్యేకగా ప్రత్యేకంగా అయితే కనుక ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధిస్తే చాలా మంచిది.
ఓకే.
ఉదయించే సూర్యునికి సూర్య ఆధార ఆరాధన, సూర్యునికి నీళ్లు ఆర్జనివ్వటం, సూర్య నమస్కారాలు చేయటం వీరికి చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా యోగా పరిణామాలు చేసుకుంటే వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇలా సూర్య నమస్కారాలు చేసుకొని నీళ్లు ఆర్జనిస్తే కనుక రవి భగవానుడికి నీళ్లు ఎలా ఆర్జనివ్వాలంటే కనుక ఏడు ఎండి మిరపకాయ గింజలు తీసుకోవాలి. అవి కుడి చేతిలో పెట్టుకొని ఎడం చేతిలో నీళ్లు పెట్టుకొని ఇలా ఆర్జనివ్వాలి ఉదయించే సూర్యునికి.
ఓకే.
అలా ఆర్జనివ్వడం వల్ల ఆర్థిక సమస్యలు, నరఘోష, నరదిష్టి, శత్రుభయం, అలానే పితృదోషాలు కూడా వీరికి తొలగిపోయేటువంటి అవకాశం మెండుగా ఉంది. కుజదోషం, నాగదోషం, కాలసర్పదోషం, అలానే రాహుకేతు దోషం, ఇవి కూడా కొంతమేర అశుభ దృష్టి నుంచి శుభదృష్టి మలుచుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకుంటే కన్యారాశి వారికి అద్భుతమైన ప్రతిఫలాలు వచ్చేసి ఈ కార్తీక మాసం కూడా కొనసాగించే విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టంలో అదృష్టవంతులు అవ్వచ్చు కార్తీక మాసంలో.
తప్పకుండా గురుగారు, కన్యా రాశి వారి గురించి నవంబర్ నెలలు మొత్తం కూడా ఏ విధంగా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది. Thank you.